12 లక్షల చెట్లు తీసేస్తారట. 3000 ఎకరాల అటవీ భూమి, అడవిని నాశనం చేసి అక్కడ రాడార్ అనేది పెడతారట. దీనివల్ల అక్కడ ఉండే పర్యావరణం దెబ్బతింటది, దీనివల్ల అక్కడ ఉండే పక్షులు దెబ్బతింటాయి, ప్రాణులు దెబ్బతింటాయి, అక్కడ రేడియేషన్ వల్ల జీవ వైవిధ్యం మొత్తం దెబ్బతింటది, అది వద్దు అనే మాట ఇవాళ ఇక్కడ వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. అది మాకు తెలుసు కాబట్టే గత 10 ఏళ్లుగా దాన్ని కానీయలేదు. అది తెలుసు, పూడూరుకు నష్టమైతుంది, పరిగికి నష్టమైతుంది, వికారాబాద్ జిల్లాకు నష్టమైతుందనే మనం ఆ పని కానీయలేదు. కానీ ఇవాళ వీళ్ళు రాగానే 10 రోజుల్లోనే ఆగమాగం 12 లక్షల చెట్లు కొట్టేసే ప్రాజెక్టుకు వీళ్ళు జెండా ఊపితే మరి ఎక్కడ పోయిన పర్యావరణవేత్తలు, ప్రశ్నించే గొంతులు నేను అడుగుతా ఉన్నా. ఆనాడు రంజిత్ రెడ్డి గారి చొరవతో చేవెళ్ల నుంచి ఇక్కడికి వచ్చే మరి జాతీయ రహదారిని విస్తరిద్దామంటే కొన్ని పెద్ద పెద్ద చెట్లు పోతున్నాయి అని చెప్పి కోర్టుకు పోయి కొట్లాడారు కొంతమంది. ఆ పెద్ద పెద్ద మర్రి చెట్లు పోతున్నాయని కోర్టుకు పోయి దాన్ని చాలా రోజులు ఆపారు. నేను అడుగుతున్నా, కొన్ని వందల చెట్లు పోతుంటేనే ఆగమాగం చేసిండ్రే, 12 లక్షల చెట్లు పోతుంటే ఎక్కడ పోయినాయి మీ గొంతులు, ప్రశ్నించే గొంతులు అని నేను అడుగుతా ఉన్నా. 12 లక్షల చెట్లు పోతుంటే ఎక్కడనైతే ఈసా ఊడుతుందో, ఎక్కడనైతే మూసా ఊడుతుందో, ఈ రెండు కలిసి మూసి అవుతుందో కిందికి పోయి, అట్లాంటి అద్భుతమైన ప్రాంతం మన ప్రాంతం, మన వికారాబాద్ జిల్లా. మన వికారాబాద్లోనే మూసి ఈడికెళ్ళి ఈడికెళ్ళి బయలుదేరుతుంది. మరి అట్లా మొత్తం పర్యావరణం దెబ్బతింటే, అడవులన్నీ పోతే రేపు వర్షాలు పడతాయా? మూసికి నీటి చుక్క వస్తుందా? ఈ ప్రాంతంలో వ్యవసాయానికి మనుగడ ఉంటుందా? ఆ రేడియేషన్ తోని నష్టం జరుగుతుందని చెప్తున్నారు. ఇవన్నీ తెలుసా ఈ ప్రభుత్వానికి? తెలిసే ఒప్పుకున్నారా, తెలియక ఒప్పుకున్నారా నేను అడుగుతా ఉన్నా. ప్రజాభిప్రాయ సేకరణ మళ్ళా చేయాల్సిన అవసరం లేదా? ఎప్పుడో 10 ఏళ్ల కింద సాటుకు మాటుకు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ ఇప్పటికి కూడా అదే కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచించండి. నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా, పరిగి వేదికగా మీరు ముందు పరిగిలో ఒక బహిరంగ సభ పెట్టండి, బహిరంగంగా ఒప్పుకోండి, చెప్పండి 12 లక్షల చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారో చెప్పండి. 3000 ఎకరాల అటవీ భూమిని తీసుకోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు మీరు ఇచ్చే ఉద్యోగాలు ఎన్ని చెప్పండి. ఏదో చెప్తున్నారంటే ఉద్యోగాలు ఇస్తామని, నేను మీకు ఇవాళ చెప్తా ఉన్నా, అక్కడ వచ్చే ఉద్యోగాలలో వస్తే గిస్తే మనోళ్ళకు చెప్రాసి ఉద్యోగాలు వస్తాయి తప్ప వేరే ఉద్యోగాలు మనోళ్ళకు రావు. ఎవరికో వచ్చే ఏడికెళ్ళి వచ్చిన వాళ్ళు తీసుకుపోతారు తప్ప మనకేమి రాదు. ఉన్న అడవి పోతుంది, ఉన్న చెట్లు పోతాయి, ఉన్న పర్యావరణం పోతుంది, మీదికెళ్ళి రేడియేషన్ సమస్య వస్తుంది తప్ప దానివల్ల లాభం లేదు. అందుకే 10 ఏళ్ళు తెలుసు కాబట్టే మన ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళని రానియలే. అది వెరీ లో ఫ్రీక్వెన్సీ అంటారు ఆ నేవీ రేడార్ వ్యవస్థ, VLF అంటారు. దాన్ని ఇవాళ వీళ్ళు తీసుకొచ్చి తెలిసి తెలియక ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ప్రధాన ప్రతిపక్షంగా మేము చూస్తా ఊరుకోము. తప్పకుండా ఇప్పుడే ఇక్కడ ప్రజా సంఘాల నాయకులు ఎవరైతే వచ్చినారో, ఎవరైతే ముందుకొచ్చి పోరాటం చేస్తున్నారో వాళ్ళని అభినందిస్తూ వాళ్ళ అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది అనే మాట కూడా మీ ద్వారా నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. ప్రజలను చైతన్యవంతులు చేద్దాం, చెబుదాం ఏది మంచి ఏది చెడు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేద్దాం. మనం కూడా పరిశ్రమలు తెచ్చినప్పుడు మనం పర్యావరణ హితంగా ఉండే పరిశ్రమలు తీసుకొచ్చినాం. ఎక్కడ కూడా పర్యావరణానికి నష్టం చేయాలా, ప్రజలు నష్టపోవాలని చూడలేదు. అందుకే నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, రేపటి రోజున పరిగిలో బలమైన ప్రతిపక్షంగా మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో, అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో, వేదిక మీద కూర్చున్న మీ అందరి సమిష్టి నాయకత్వంలో భయపడకుండా ముందుకు పోదాం. పక్కనే కొడంగల్ ఉన్నది, చూద్దాం. కరెంటు కోతలు చాలా అయినాయి, ఇప్పటికే చాలా అయినాయి కొన్ని చోట్ల, ఇంకా కొన్ని చోట్ల చాలా అయినాయి. ఎరువుల దుకాణాల ముందు, విత్తనాల దుకాణాల ముందు లైన్లు కనబడుతూనే ఉన్నాయి.